హలో హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? సో ఇవాళ ఈవినింగ్ నేనైతే ఇలా చాలా సింపుల్గా నా పూజ అయితే ఫినిష్ చేసుకున్నాను. ఇంట్లో అందరూ పూజ చేసుకునేదే కదా, ఇందులో కొత్త ఏముంది అని అనుకోకండి. ఒక చిన్న స్పెషల్ కూడా ఉంది. సో అది మీ అందరితో షేర్ చేసుకోవడానికి ఈ చిన్ని వీడియో. అండ్ నా తులసిమాత చాలా క్యూట్ ఉంది కదా, మీకు కూడా అలా అనిపిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఫైవ్ మెంబర్స్కి సరిపడా వాయనం అయితే రెడీ చేసి పెట్టాను చాలా సింపుల్గా. ఇది ఎందుకంటే నేను రీసెంట్గా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వడి బియ్యం కట్టుకొని వచ్చాను అనమాట. ఆ వడి బియ్యం మంచి రోజు చూసి దాంతో స్వీట్ పొంగల్ చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టి ఇలా ఐదు మంది లేదా తొమ్మిది మంది పదకొండు మంది అలా ముత్తైదువుల్ని పిలిచి వాయనం ఇస్తే చాలా మంచిది. మంచి జరగడానికే ఇలా చేస్తున్నాం కాబట్టి నేను మొత్తం అన్నీ గ్రీన్ కలర్లోనే తీసుకున్నాను. ఇంకా ప్రసాదం పెట్టి ఇవ్వడానికి మా ఇంటి వెనక తమలపాకులు చాలా పెద్ద పెద్దగా వచ్చాయన్నమాట. సో అవి తెంపుకొచ్చి వీటిలో ప్రసాదం నింపించాను, చాలా పెద్దగా ఉన్నాయి. అండ్ నేనైతే వాయనం ఇచ్చేసి నా పూజ కంప్లీట్ చేశాను. వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.